హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఈరోజు వీడియో చాలా మంచి వీడియో అనమాట. మీ లవ్ లైఫ్కి హెల్ప్ అయ్యే వీడియో అనమాట ఇది. సో ఈ వీడియో స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, నేను చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాను. ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే లైక్ చేయొద్దు, వదిలేసి వెళ్ళిపోండి. సో ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే చాలా మంచి వీడియో, నచ్చుతుందని అయితే నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. కాకపోతే ఎప్పుడు చెప్పాల్సిన రిక్వెస్ట్ ఒకటి మిగిలిపోతుంది కాబట్టి కొత్తగా వాచ్ చేసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో ఏమాత్రం నచ్చినా కూడాను లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటే టైటిల్ చూశారు కదా, మిమ్మల్ని అవాయిడ్ చేయటం. I think ఎలా ఒక మాటలో చెప్పాలంటే వదిలేసే అబ్బాయిలు లేదా వదిలేసే అమ్మాయిలు ఈక్వల్గా వర్తిస్తుంది ఇద్దరికి అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ఏదో ఒక కారణం చెప్పేసి మాట్లాడటం, కలవటం తగ్గించేస్తారు. వదిలించుకునే వాళ్ళల్లో ఉండే మొదటి లక్షణం ఇదే అనమాట. అప్పటికే మీకు అర్థమవుతుంది, ఇంతకుముందు గంటలు గంటలు కాల్స్ మాట్లాడేవాళ్ళు, నేను మెసేజ్ పెడితే టక్కున రిప్లై ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు సరిగ్గా మాట్లాడట్లేదు, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, లిఫ్ట్ చేసినా ఎక్కువసేపు మాట్లాడట్లేదు, ఏదో టెన్ మినిట్స్ అలా మాట్లాడి పెట్టేస్తున్నారు, లేదా మెసేజ్ పెట్టినా కూడా ఏ గంటకో రెండు గంటలకో రిప్లై చేస్తున్నారు స్లోగా. ఇలాంటివి జరుగుతుంటే ఆ పర్సన్ వేరే చాయిస్లో బిజీగా ఉన్నారని అర్థం. మ్యాక్సిమం అదే అనమాట. సో అంటే ఏదో సంథింగ్ మిమ్మల్ని వదిలేయాలనుకుంటున్నారు, మీతో ఇక చాలు వద్దు, వేరే థాట్కి వెళ్ళిపోదాం అనే ప్లాన్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ కాల్స్ టెక్స్ట్ల విషయంలోనే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తెలిసిపోతుంది వాళ్ళు ఏంటి అనేది. వన్ వచ్చేసి మీకేదో చిన్నపాటి డౌట్ వచ్చి ఏదైనా అడిగారు అనుకోండి, వెంటనే మీ మీద అరిచేయటం, గొడవ పెట్టేసుకోవటం, అవసరమైతే కొట్టడం లాంటివి కూడా చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు కవర్ చేసుకోవాలి కదా, తెలిసిపోయింది కదా I think వాళ్ళు ఏంటి అనేది, ఎక్కడ బయటపడిపోతుందో అని చెప్పేసి దాన్ని కవర్ చేసుకోవడానికి వేరే వేరే మాట్లాడుతూ ఉంటారు, మిమ్మల్ని పెద్ద పెద్దగా అరిచేస్తూ ఉంటారు, గొడవ పెట్టేసుకుంటూ ఉంటారు, అవసరమైతే ఇంక ఏమైనా చేస్తారు అన్నమాట. ఎందుకు అంటే మీ నోరు మూయించాలి కదా, దానికోసం వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా మీకు ఇక్కడ అర్థమైపోవాలన్నమాట. ఎప్పుడైతే మీరు క్వశ్చన్ చేస్తున్నప్పుడు కాన్ఫిడెంట్గా వాళ్ళు మీకు ఆన్సర్ చేయలేకపోతున్నారు అంటే మాత్రం వాళ్ళు ఏదో ఫేక్ పనుల్లో ఉన్నారో, లేకపోతే మిమ్మల్ని ఏదో రకంగా వదిలించుకోవాలని చూస్తున్నారో అలాంటి వాళ్ళు మాత్రమే ఇలాంటి సాకులు చెప్తూ ఉంటారు. నిజానికి ప్రేమించే వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే మీరు గట్టిగా ఏదైనా అడిగినా కూడాను ఆన్ the స్పాట్లో మీకు రిప్లై చేస్తారు అనమాట. సో కాన్ఫిడెంట్గా చెప్తారు, ఓకే ఇది ప్రాబ్లం, దీనివల్ల నేను సరిగ్గా మాట్లాడలేకపోయానో, లేకపోతే ఇదిగో ఈ వర్క్ ఉంది అని చెప్పటము, అది ఖచ్చితంగా స్పాట్లోనే మీకు రెస్పాండ్ అవుతారు. ఆ ప్రాబ్లం అక్కడికక్కడ స్పాట్లో క్లియర్ చేసేసుకుంటారు కూడా అనమాట. అంతేకాని మీరు ఏదైనా అడుగుతున్నప్పుడు దాన్ని తప్పించుకోవడానికి వేరే వేరే మాటలు మాట్లాడటం కానీ, పెద్ద పెద్దగా అరవటం కానీ, పెద్ద గొడవ వేసుకోవటం కానీ, ఇలా చేస్తున్నట్లయితే అవాయిడ్ చేస్తున్నట్లే వాళ్ళు మిమ్మల్ని. ఇంకా ఏదో వదిలేసుకోవాలి అనే థాట్లో ఉంటేనే వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. నిజానికి కలిసి ఉండాలనే థాట్ ఉన్న వాళ్ళు ఏంటంటే గొడవలు పెట్టుకోరు, పెట్టుకున్న ఎక్కువ టైం తీసుకోరు అనమాట. మళ్ళీ కలిసిపోవటానికి మ్యాక్సిమం ఎక్కువ టైం తీసుకోరు, మళ్ళీ రియలైజ్ అయ్యి మళ్ళీ కలిసిపోతూ ఉంటారు. కానీ అలా కాకుండా కంటిన్యూస్గా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండటం, మీకు రెస్పాండ్ కాకుండా సరిగ్గా, సో ఏదన్నా క్వశ్చన్ చేయటం, I think ఏదన్నా అడిగారు అనుకోండి, ఏంటి ఇలా అని చెప్పేసి అడిగారు అనుకోండి, ఏదో అరిచేస్తూ ఉంటారు, వేరే ఏదో చెప్తూ ఉంటారు అనమాట. అంటే అడిగిన టాపిక్ చెప్పరు, వేరే టాపిక్ ఏదో డిస్కస్ చేస్తూ ఉంటారు అనమాట. అదే మీరు కావాలంటే ఇక్కడ ఒకసారి చెక్ చేసి చూడండి, కావాలంటే ఈజీగా దొరికిపోతారు వాళ్ళు. ఇంకా ఎలా అంటే ఏంటి నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావు అని అడిగి చూడండి, ఏంటి మొదలు పెట్టేశావా, స్టార్ట్ చేసేసావా, ఇంకా ఎందుకే నేను నీతో సరిగ్గా మాట్లాడను, ఎందుకే నాకు అసలు మాట్లాడాలని అనిపించట్లేదు నాకు, ఇలాంటి మాటలు రెగ్యులర్గా వస్తున్నాయా, అయిపోయినట్టే ఇంకా మీ రిలేషన్, కేల్ ఖతం, దుకాన్ బంద్, ఆల్మోస్ట్ సర్దుకున్నట్టే ఇంకా అక్కడ. అంటే ఎలా అంటే మ్యాక్సిమం ఇష్టపడే వాళ్ళు మాట్లాడరు అలాగా. ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటారు. నీకు సంబంధించింది ఏదైనా నాదే అనుకుంటారు, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా దాన్ని నేనే సాల్వ్ చేయాలి అనుకుంటారు, నీకు ఏ కష్టం వచ్చినా అది నేనే చూసుకోవాలి అంటారు, అండ్ నిన్ను నవ్వించాలన్నా నేనే నవ్వించాలి అనుకుంటారు. ఇక్కడ నేనేమైతే చెప్తున్నా వాటికి ఆపోజిట్లో జరుగుతున్నాయి కదా మీ లైఫ్లో మరి మీకు. సో ఎప్పుడైతే రివర్స్లో జరుగుతుంది అంటే ఆ పక్కన అదేదో రివర్స్లోనే జరుగుతుంటేనే మీకు ఇక్కడ ఇలా జరుగుతుంది అనమాట. ఏంటి అస్తమానం నీ గోల ఏంటి నాకు, నీ టార్చర్ ఏంటి నాకు అని చెప్పేసి ఇలా మాట్లాడటం, అలాగే బ్లాక్ చేయటం కూడా అనమాట. ఎస్పెషల్లీ చాలామంది కూడా గొడవ రేజ్ అయినప్పుడు ఏంటంటే చాలామంది ఇంక బ్లాక్ చేస్తూ ఉంటారనమాట. అంటే బ్లాక్ చేయటం అనేది చాలా వరకు అది రాంగ్ అని చెప్పుకోవాలి, కానీ బట్ ఆ కోపంలో బ్లాక్ చేసినా నిజంగా మీ మీద ప్రేమ ఉంటే వెంటనే వచ్చేస్తారు. అంటే ఏమంటారు, టైం కూడా పెద్దగా తీసుకోరు వాళ్ళు. ఇంకా అసలు వాళ్ళు ఒక గంట టైం తీసుకున్నా కూడా ప్రాణం విలవిలలాడిపోతూ ఉంటుంది వాళ్ళకి. అయ్యో నేను ఇష్టపడుతున్న అమ్మాయిని అబ్బాయిని నేను బ్లాక్ చేయటం ఏంటి, అసలు నేనేంటి ఇలా బిహేవ్ చేస్తున్నాను అసలు అని వాళ్ళు ఎమోషనల్ అయిపోయి వెంటనే మళ్ళీ వచ్చేస్తారు అన్బ్లాక్ చేసేసుకొని, ఎక్కువ టైం కూడా తీసుకోరు. కానీ పదే పదే మిమ్మల్ని టార్చర్ చేస్తూ, తిడుతూ, కొడుతూ, మిమ్మల్ని బ్లాక్ చేస్తూ ఇలా కంటిన్యూస్గా చేస్తున్నారు అంటే మాత్రం వాళ్ళు ఫేక్ పర్సన్ అంతే. హండ్రెడ్ పర్సెంట్ చెప్పేస్తున్నాను, టోటల్లీ ఫేక్. తెలుసుకోండి ఇప్పుడే. తెలుసుకున్నారంటే మీరు లైఫ్ కొంచెం మిస్ చేసుకోని వాళ్ళే అవుతారు. తెలుసుకోలేదు అంటే ఆ తర్వాత మీరు ఏం చేసినా ఉపయోగం ఉండదు ఇంకా. ఇక అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మాట్లాడాలి, కలవాలి అంటే తప్పించుకొని తిరుగుతూ ఉంటారనమాట. ఈ రోజు కాదులే రేపు, రేపు కాదులే టూ డేస్ ఆగు, లేదా వన్ వీక్ ఆగు, వన్ మంత్ ఆగు, ఇలా చెప్తూ ఉంటారనమాట. ఎస్పెషల్లీ ప్రేమించే పర్సన్ అసలు మిమ్మల్ని ఎప్పుడెప్పుడు కలవాలి, ఎప్పుడెప్పుడు మాట్లాడాలి, ఎప్పుడెప్పుడు దగ్గర తీసుకోవాలి అని చాలా ఎక్సైట్ అయిపోతూ ఉంటారు. కానీ ఒక పర్సన్ దానికి ఆపోజిట్లో చేస్తున్నారు అంటే మీరే కలవాలి మాట్లాడాలన్నా కూడా ఇప్పుడు కాదు, అప్పుడు కాదు, తర్వాత చెప్తానులే ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. ఏదో సంథింగ్ వదిలించుకోవాలనో వదిలేసుకోవాలనే థాట్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి పనికి మాలిన సాకులు చెప్తూ ఉంటారు. లాస్ట్ అండ్ ఫైనల్ వన్ ఏంటి అంటే ప్రతిదీ సీక్రెట్ సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. అంటే మీరు ఉన్నప్పుడు పక్కకు వెళ్ళేసి దూరంగా పోయేసి ఎక్కువగా కాల్స్ మాట్లాడుకుంటూ ఉండటం కావచ్చు, లేదంటే నీకు చెప్పకుండా ఎక్కడికైనా బయటకు వెళ్ళిపోవటం కావచ్చు, ఏదైనా అడిగితే లేనిపోని మాటలు చెప్పేసి కవర్ చేసుకోవటం కావచ్చు. ఇలాంటివి చేస్తున్నా కూడా వాళ్ళు ఫేక్ పర్సన్ అనమాట. ఇది ఎప్పుడైనా జరిగితే తప్పు లేదు, కానీ ఎప్పుడు ఇలాగే జరిగితే ఖచ్చితంగా అది తప్పే అవుతుంది. దాంతోపాటుగా నువ్వు తింటున్నావా తినట్లేదా, నీ హెల్త్ ఎలా ఉంది, ఏం చేస్తున్నావు, ఇవి కూడా సరిగ్గా పట్టించుకోరనమాట. ఏమాత్రం పట్టించుకోకుండా ఎలా అంటే మీరు కాల్ చేసినప్పుడు వాళ్ళు పట్టించుకోరు, బట్ వాళ్ళు ఏదో ఫ్రీ టైంలో ఏదో కొంచెం టైం దొరికినప్పుడు మాత్రం డెఫినెట్లీ మీకు కాల్ చేసి ఆ టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ మాట్లాడేసి కట్ చేస్తూ ఉంటారనమాట. అంటే మీకు అక్కడ తెలిసిపోతుంది, అంటే ఏదో జస్ట్ మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారా లేకపోతే ఇష్టంతో మాట్లాడుతున్నారా అనేది మీకు ఆ టూ టు ఫైవ్ మినిట్స్లోనే ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ప్రతిదీ కూడాను ఏ టు జెడ్ ఏం చేస్తున్నావు, తిన్నావా, పడుకున్నావా, సో నీ హెల్త్ ఎలా ఉంది, సో ఏమైనా ప్రాబ్లమా, లేకపోతే ఏదైనా చెప్పాలి అనుకుంటున్నావా, నీకేమైనా కావాలా అని ఓన్ చేసుకొని మాట్లాడటం అనేది మనకు అర్థమైపోతుంది. అదే రివర్స్లో అసలు ఏం పట్టించుకోకుండా నువ్వు ఎక్కడుంటే నాకేంటి, నువ్వు తింటే నాకేంటి, నువ్వు తినకపోతే నాకేంటి, నువ్వు ఫోన్ చేస్తే నేను ఎందుకు వెంటనే లిఫ్ట్ చేయాలి, ఎప్పుడో నాకు కుదిరినప్పుడు నేను చేస్తానులే, ఇలాగా ఇర్రెస్పాన్సిబుల్గా కేర్లెస్గా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు మిమ్మల్ని వదిలేసుకుంటున్నారు, వద్దనుకుంటున్నారు అనమాట. సో దానివల్ల అప్పుడే వాళ్ళ మెంటాలిటీ మారిపోతుంది గాయస్. మీకు తెలుసో లేదో కానీ మీకు తెలుసు మీ మనసు ఏదైతే చెప్తుందో అది కరెక్టే అనమాట. బట్ ఏంటంటే సో అది మనకి తెలిసినా కూడా యాక్సెప్ట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. ఎప్పుడు మన మనసు ఏం చెప్తుందో అదే రైట్ అనమాట. కానీ వాళ్ళు రాంగ్, వాళ్ళు రాంగ్, ఇది కరెక్ట్ కాదు, ఇది రాంగ్, ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అని హింట్స్ మీకు వస్తాయి, ఆటోమేటిక్గా యూనివర్స్ మీకు ఇస్తుంది. కానీ అయినా పట్టించుకోకుండా అది తెలిసి తెలిసి కూడా అవాయిడ్ చేస్తున్నారని తెలిసి కూడా ఇంకా మీరు హోప్స్ పెట్టుకొని ఇంకా వాళ్ళతో స్పెండ్ చేయాలి అనుకుంటూ ఇంకా వాళ్ళ కోసం ఏడుస్తూ ఇంకా ఇంకా మాట్లాడతారేమో ఈరోజు కాకపోతే ఇంకో రోజేమో అని వెయిట్ చేస్తూ మీ లైఫ్ని పాడు చేసేసుకుంటున్నారు చాలామంది అనమాట. సో వాళ్ళకి కేర్లెస్గా వదిలేసినప్పుడు మీరు ఎందుకు ఎగబడతారో అర్థం కాదు. మీకోసం ప్రాణం పెట్టేవాళ్ళు, పిచ్చెక్కిపోయేవాళ్ళు, వాళ్ళ కోసం ఏడవండి, గంటలు గంటలు ఏడవండి, తప్పేం కాదు. వద్దనుకుని పోయే వాళ్ళ కోసం ఎందుకు ఏడుస్తారో అర్థమే కాదు అసలు. సో మేబీ మీ లైఫ్లో ఇలా ఎవరైనా అవాయిడ్ చేసి పోతున్నట్లయితే వాళ్ళు ఇచ్చే హింట్స్, సిగ్నల్స్ ఇవే అనమాట. టోటల్లీ మీకు అర్థమైపోయిందని అనుకుంటున్నాను. దీన్ని బట్టి నెక్స్ట్ మీరు ఏం స్టెప్ తీసుకుంటారో మీ పర్సనల్కే వదిలేస్తున్నాను. అది వీడియో ఎండ్. ఇంకా మీకు ఎలా ఉంది, యూజ్ అయిందా లేదా కామెంట్ చేయండి.